లవ్ చేసుకుంటే ఈ అలుగడాలు,
లవ్ చేస్తే కుడిచిపోతారు.
వీక్ నుండి మా ఛానల్స్ లో ఏ ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్లో వీడియో పడట్లేవు అంటే ఎన్ని మిస్ ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయో, ఎన్ని గొడవలు అయినాయో నువ్వు అర్థం చేసుకో. వీడియోలు చేయాలి, వీడియో ఆపు కావాలని చెప్తా నీకు.
ఇప్పుడు ఏమైంది చెప్పు.
నేను అవన్నీ నమ్ముతా నాకు Kaveri.
మెసెంజర్ నుంచి చాటింగ్ చేస్తున్నా అంట. సరే చాటింగ్ చేస్తున్నా కరెక్ట్, నాకు ప్రూఫ్ చూపి. చాటింగ్ ఇట్లా ఏమో లేదు. I have aunty, I'm going aunty going, I'm always come aunty aunty
boom chick aunty.
మేమందరం వెళ్ళిపోతాం ఇక, మీ ఇద్దరు
మీ ఇద్దరు పోతే సోని పోతుంది.
సూపర్ మచ్చి.
ఇది చేసేదన్నీ చేస్తుంది మళ్ళీ అన్నా అంటారు.
నేను అట్లా ఉండా
గో నిజం చెప్పాలా?
వీడియో పెట్టక ముందు మన ఇద్దరం కొట్టుకున్నప్పుడు నువ్వేమన్నావు? దెంగేస్తే దెంగే, నేను వేరే అమ్మాయిని తీసుకొచ్చి కంటెంట్ క్రియేట్ చేస్తా, నా లవడా గివడా అన్నాడు.
ఎట్లుంటాడు ఫ్లట్టింగ్ చేస్తూ కావాలా?
ఏ లంచ్ వచ్చినా గుద్ద వల కొడతా.
జై టీ బాబాయ్.
ఏంది మీది?
నా దగ్గరికి రామాకు, నేను
నీ దగ్గరకు వస్తే మాట్లాడుతున్నా.
కాదు పండు.
కిసి పెట్టు.
ఉమ్మురా, మొహం మీద ఉమ్ము.
తప్పు చేస్తాం ప్రూఫ్ ఉందా నీకు? ఏంది ప్రూఫ్?
ఫోన్ తీ.
ఇయ్యా.
ఫోనే ఫస్ట్.
అమ్మ పువ్వు నాదే. అమ్మ తింటే అవి అప్లోడ్ చేస్తా.
ఏ ఏ ఇటా ఇటా దాన్ని రమ్మను.
మేము ఎవరు ఫస్ట్ అది చెప్పు నాకు.
ఏందన్నా ఏందది?
Hello guys, welcome back to the channel Mister Ajay Official. So ఎంత ఎనర్జీతో మేము ఈ రోజు ఎందుకు వచ్చినామంటే చాలా డేస్ తర్వాత మేము వీడియోస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్
నాకు తెలుగు రాదు.
స్టార్ట్ చేసిన బ్యాడ్ లక్కే ఉంది మాకు. అటు ఆయన మళ్ళీ కూర్చుంది, ఇక్కడ అజ్జన కూర్చున్నాడు. ఏందో ఏమో అర్థం కావట్లేదు.
నిజం చెప్తున్నా, ఎవరు కూడా లవ్ చెయ్యద్దు. లవ్ చేసుకుంటే ఈ అలుగడాలు,
లవ్ చేస్తే కుడిచిపోతారు.
ఇది మాత్రం నిజం.
ఏ అట్లా అనుకో, నేను లవ్లో పడిన అసలుకి.
అమ్మా
సో ఫైర్ గర్ల్స్లో ఇంకా మిస్టర్ అజయ్ అఫీషియల్లో ఇంకా ఏం వీడియోస్ రావట్లేదు కదా. సో ఈ రోజు నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోస్ పడతాయి.
కంటిన్యూ వీడియోస్ పడతాయి. ఏం లేదు, పండు
అసలు కంటిన్యూస్గా వీడియోస్ పడాలంటే ఫస్ట్ అజ్జు అన్న ఈ మేడం పండు కల్ కలవాలి.
పండు కలిసి ఉండాలి.
వీళ్ళ మూడ్ అప్సెట్గా ఉంటే మాకు కూడా మేము ఏదో మామూలుగా కూర్చొని తినట్లేదు, వాళ్ళు ఏ టైంకి ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే కదా మేము కూడా స్ట్రాంగ్గా ఉంటాం.
అసలు పండు అయితే జిమ్కి రానన్నది, బయటికి రావే తిరిగేసి వద్దాం, లేదా మిల్క్ షేక్ జ్యూస్ ఏదైనా తాగొద్దామన్నా అది రానంటది. ఏ విషయం అడిగినా నేను రాను, నాకు ఇంట్రెస్ట్ లేదంటది.
ఇగో మేము మేము ఏ ఏ విషయంలో అయినా సరే హెల్ప్ చేస్తాం, కానీ ఈ లవ్ విషయంలో అసలు మేము దూరైనా దూరం. సారీ గాయస్.
మేమే బక్రా అయ్యేది లాస్ట్లో. సో ఇట్లా ఈరోజు అయితే ఎట్లా అట్లా పండుని జిమ్ తీసుకొని పోయినాము. తిట్టినా చాలా గలీజ్గా తిడితేనే ఇలా జిమ్కి కూడా వచ్చి,
జిమ్లో కూడా అందరూ ఎందుకు సాడ్గా ఉన్నావు నువ్వు, పైల్వాన్ నువ్వు డాన్ అట్లానే ఉండు పండు, నువ్వు అసలు సాడ్గా ఉండకు అని ఎంతమంది చెప్పారు రా అయ్యా బాబోయ్. సో ఇప్పుడు అసలు ఏమనుకుంటున్నావు, ఇప్పుడు వెళ్ళి వాళ్ళు కలుద్దామా?
అరే ఇప్పుడు మనం తిన్నామే, కడుపు నిండే వేసినాం కడుపులా. పండు తినలేదు, అజ్జన తినలేదు, తమ్ముడు వాళ్ళు కొంతమంది తినలేదు, మేమైతే తినేసినాము. సో దాన్ని లేపి ఫస్ట్ ఏమైంది, దేనికి డల్ ఉంది, అసలు ఏం చెప్తలేదు రీజన్. వీడియో పెడుతున్నా రీజన్ బయటికి వస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది. సో లేస్తే వీళ్ళిద్దరిని ఫస్ట్ ప్యాచప్ చేసేదాని తర్వాత ఏదైనా.
అర్జున్ ఏదో చేసే ఉంటాడులే.
నాకు తెలిసి ఆయన ఏదో తీట పని చేస్తాడు. దా పండు పండు బాయ్ క్యా హువా బాయ్, సో గయ్
ఏ లేదు,
దానికి నా ముఖం చూస్తేనే నవ్వు వస్తుంది తెలుసా.
మేకప్ వేసినా ఇప్పుడు
తిరుగు తిరుగు. ఏం బయటికి బయటికి పోదాం కదా అని మేకప్ వేసి.
మేకప్ మేకప్ లేనిదే Kaveri లేదు,
ఏమైంది? జిమ్లో అడ్డాలు కూర్చును, ఈడ వచ్చి సో పెట్టినో.
ఎందుకు నవ్వుతున్నావు?
నవ్వు వస్తుంది తినకుండా. అసలుకే ఉన్నావు ఇలా ఉన్నావు, ఇంకా ఇలా అవుదామన్నా తినకుండా ఉంటున్నావు.
వీడియో చేయనన్నా కదా ఎందుకు వీడియోలు తీస్తున్నావు? వీడియో చేయనన్నా కదా ఎందుకు వీడియోలు తీస్తున్నావు?
మా ఇష్టం బాయ్, దొడకే దిగుతా లేవు ఫస్ట్.
ఫైర్ గర్ల్స్ వీడియోస్ లేవు, పండుతో రచ్చ వీడియోస్ లేవు.
అసలు ఎలా లేవు వీడియోలు, ఇద్దరికేమో రోగాలు వచ్చినాయి.
నన్ను
అర్జున్ నన్ను వదిలేస్తావా చెప్పు, వదిలే నా మాట విను.
మాతోనే ప్రాబ్లమా
ఏం గిమ్ గిమ్ అంటుంది కళ్ళు.
అంటే భయ్ గిమ్ గిమ్ కాదు, గుమ్ గుమ్ కూడా అంటే కూసోడా. ఏమైంది చెప్పు.
అబ్బా, మీకు తెలియకుండానే కెమెరా పెట్టారా?
మాకు తెలియదే, మాకు తెలిసి మేము ఎందుకు పెడతామే.
ఏమి ఎర్రిపుకేశాలు ఇస్తుందా ఇవే?
ఎవరు అది మీకే మీకే తెలియాలి.
చెప్పు బాయ్ ఏమైందో.
అర్జున్ తీసుకురావాలా?
ఏ నేను వీడియోలు చేయను, ఏ వీడియో ఆపు కావాలని చెప్తా నీకు.
వద్దు, మేము ఆపం పోయి.
ఇప్పుడు ఎందుకు పబ్లిక్ చెప్తావు ఇవంతా?
పబ్లిక్ తెలవాలిగా, వీడియోస్ రావట్లేదని ఒకటే సోది.
తెలియాలిగా, వాళ్ళు కూడా మన ఫ్యామిలీయే కదా, వాళ్ళు కూడా అడుగుతారు వీడియోస్ ఎందుకు వస్తలేవు, వీడియోస్ ఎందుకు లేట్ అప్లోడ్ అవుతున్నాయి.
పేలు పేలు.
ఇటు రావో, ఏమైంది అడుగుదాం. నువ్వు దోస్తా శత్రువా?
అమ్మా సరే చెప్పు, ఏంది మ్యాటర్, ఏం కావాలి?
దా ఏమైంది చెప్పు, ఎందుకు డల్ ఉంటున్నావు,
వీడియో చెయ్యనని చెప్పిన ఆల్రెడీ నేను.
ఎందుకు చెయ్యవు?
దేనికి చెయ్యవు, రీజన్ ఉంటుంది.
ఆ రీజన్ చెప్పింది అనుకో
ఏమైంది
అంతే బాబు, నా చిరాకు చిరాకు దిగుతుంది.
తెలియకుండా ఇద్దరు కూర్చోరు ఆడికి ఈడికి, మేము తిరుగుతాం మధ్యలో.
నేను ఇగో ఎన్ని గొడవలు వచ్చినా వీడియోలు పడకుండా ఎప్పుడు ఉండలేవు.
ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా
ఫోర్ డేస్ నుంచి వన్ వీక్ వన్ వీక్ నుండి మా ఛానల్స్లో ఏ ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్లో వీడియో పడట్లేవు అంటే ఎన్ని మిస్ ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయో, ఎన్ని గొడవలు అయినాయో నువ్వు అర్థం చేసుకో. ఏ నీకు తెలుసు కానీ మళ్ళీ ఏం సరే వాళ్ళకి తెలియాలను
అరే మాకేం సగం సగం చెప్, అరే సగం సగం చెప్తే మనకి ఏం తెలుస్తుంది? ఏది చెప్పినా సగం సగం చెప్తారు.
అసలే చాలా వస్తాయి అప్ అండ్ డౌన్స్, అవన్నీ దాటుకొని నువ్వు వీడియోస్ చేయాలి.
ఏమో అబ్బాయి తెలియకుండా.
నువ్వు డల్ ఉంటున్నావు, మేము డల్.
అవునా సరే మేడం, ఏమో ఎవరెవరో ఏమేమో చెప్తున్నారు అజయ్ గారి గురించి.
ఎవరేం చెప్తారు?
నీకు తెలుసుగా అర్జున్ ఏంటో, నువ్వెందుకు నమ్ముతావు?
నేను నమ్ముతుండే, నేను నేను నమ్మనమ్మా, ఎవరు చెప్పినా నేను నమ్మను.
అవో పని మొడ్డ లేని వాళ్ళకి చెప్తారు.
విత్ ప్రూఫ్ ఉంటేనే నేను నమ్ముతా.
ఇప్పుడు ప్రూఫ్ ఉందా
ప్రూఫ్ ఉంది అని చెప్పట్లే, కానీ నేను స్నాప్ లొకేషన్ తను చెక్ చేసిన, నాకు ఇట్లా ఒక టాపిక్ వచ్చింది, అజయ్ జూబ్లీహిల్స్లో ఒక ఆంటీతోని మాట్లాడుతున్నాడు అని.
మరి?
జూబ్లీహిల్స్లోనే లొకేషన్ చేసుకుంది.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నకి స్నాప్ యూజ్ చేయడమే రాదు, మళ్ళీ లొకేషన్లు ఇవి అవి.
అగో మా అన్న అంత ఎర్రోడు కాదు, అర్థమైందా?
తన స్నాప్ తనకి స్నాప్ యూజ్ చేయడం రాదు, కానీ ఒకప్పుడు నాకు తను యూజ్ చేస్తుండే ఓన్లీ. అప్పట్లో ప్లే బాయ్ కాదు అబ్బాయి, పెద్ద చిందులు చిందులు ఏ నీకు
మొన్నే అంత ఎందుకు స్నాప్ ఇట్లా తీసిండు, చెల్లి ఎలా ఎలా పంపించాలి చెల్లి, ఎలా పెట్టాలి చెల్లి అని అడిగిన.
నటరాజ్ నటనకు నవత ఏ అవన్నీ
మళ్ళీ మొహానికి ఆంటీ ఇంటి చెప్పిన మాటలు ఎప్పుడు నమ్మక పండు.
ఏ ఇప్పుడు ఏమైంది చెప్పు.
నేను అవన్నీ నమ్ముతా నాకు Kaveri. అజయ్ గారిని పిలిచిరా Kaveri నువ్వు.
ఏ రాజా నేను వెళ్తాను
ఈ రాజాని అంతే మధ్య మధ్యలో పిచ్చి తెంపిస్తాడు.
అజయ్
ఏంద్రా వీళ్ళిద్దరు ఇక్కడ ఈమె కూర్చుంటది, అక్కడ అయినా కూర్చుంటాడు, ఎవరేం చెప్పరు మాకు.
ఏం లేదు మామ, వీడియోలు పడతలేవు ఏంటని అని అడుగుతుర్రు అందరూ. నేను
ఒకటే సోది, ఒకటే గొడవ, లవ్ చేసుకోకండి మీరు అలా అయితే మీ వాళ్ళు అందరూ డిస్టర్బ్ అవుతున్నారు.
నాకు కొంచెం అవుతుంది రామంటుండా
అజ్జా నన్ను పిలిచిన ఏమంటుంది?
పిలిచిన ఏం వస్తలేడు, ఏమి వింటాడు అసలు, పట్టించుకోవట్లేడు. పిలిచిన
ఏ ఇద్దరితో నిజంగా రౌస్ వచ్చింది తెలుసా, నేను దెంగేసి ఇంట్లోకి వెళ్ళి మొడ్డ
కౌసా
మీకు
రౌసు.
వీనికి మ్యాటర్ తెలియదు, ఏం తెలియదు, ఏం
ఆడు మళ్ళీ
ఏ రావే బాయ్, రావాయ్, ఏ రా బొమ్మడిది దా
అవుతారు. నేనేం వీడియో చేయాలి, ఈ వీడియో తీసిన వీడియో గురించి ఎట్లా
ఏం
బ్రో
అన్నయ్య అన్నా అంటే చిల్లరయ్యానా?
చిల్లర అయ్యానా కూర్చుంటావా జరా? ఏంది మీ పంచాయతీ, కూసో.
ఏ తిన్నారా పోయి పడుకుంటే కాదా?
మేము పడుకోమన్నా, మాకు నిద్ర వస్తలేదు.
ఎందుకు?
లేచి కూర్చుంటావా? అటు చూడు ఒకసారి, అటు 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 అటు.
ఎటు చూడాలి?
స్కామ్.
ఏం పని పాట లేదా వంటగా? ఎప్పుడు
నీ బుద్ధిలో వచ్చినాయి మాకు.
రే సల్లని లాయరా ఐస్ గడ్డ కట్టింది.
మీ ఇద్దరిని చూసి నవ్వు.
ఎవరిని?
ఏ రారా, మనం సెటిల్మెంట్ చేయాలి. లే మీ ఇద్దరు ఏం సెటిల్మెంట్ ఉన్నాయో మరి?
ఏం సెటిల్మెంట్?
నువ్వేం గనకరం చేస్తున్నావు? ఉన్నాయి లేనివి.
ఓపిక లేదే నాకు, ఎవరిని కొట్టే ఓపిక లేదు ఇప్పుడు, ప్లీజ్.
ఎవ్వరు నిన్ను కొట్టారు, వాళ్ళు నిన్ను కొడతారు.
నేను కొట్టే ఓపిక లేదు నాకు.
నువ్వు కొట్ నువ్వెన్ని కొడతావు పట్టుకు.
ఆ నువ్వు కొట్టు ఊరుకుంటాం మరి.
ఎవరిని కొడతాడంట?
ఏ బయట బయట
గుద్ద వల్ల కొడతా సుల్లిగా, నా జోలికి రామాకు.
ఏం ఏం బాయ్ కాదు, మీ ఇద్దరు ప్రాబ్లం
ఎరుపు లంజలా కనిపిస్తున్నాను.
ఏ అసలు ఏమైంది?
ఏంటి? కాదు అసలు మీ ఇద్దరు ప్రాబ్లం ఏంటి
అసలు ఏమైంది మాట్లాడన్నా
ఏ నేను వీడియోలు చెయ్యనని చెప్పిన అబ్బాయికి.
కూసో బ్రో కూసో.
కాదు. అరే బాయ్, నేను అదిగో నేను జోక్ చెప్తా.
బాయ్? ఏం వీడియో లేవంట
జూబ్లీస్లో అంట నేనంటే ఒక ఆంటీని అంట సెట్ చేసుకున్నా అంట. జోక్ అరే గొల్లిగా నిజం అనుకుంటారు.
మనం ఏంటి ఇంకా
అరే ఈడు మాట్లాడుతున్నా. అయితే see what happens, I have aunty, I'm going aunty going, I'm always come aunty aunty.
బుమ్చిక్ బుమ్చిక్ aunty
అమ్మా నాకు పైసలు ఇస్తాను ఏమేమో మాట్లాడుతుందా బాబు అయ్యా.
ఏ కమ్సే కమ్ నువ్వే కదా.
మొహానికి.
సరేరా
ఈ మొహానికి ఆంటీ.
ఆంటీ
సరే అరే కాదురా, అరే నేను ఎట్లుంటారా నిజ, నేనే ఎట్లు బక్కగా ఉంటా అమ్మ.
అదే బాయ్, నీవు బక్కగా ఉంటావు, నీకేం కాదే, దాని ఎక్స్పీరియన్స్ ఆంటీ పిలుచుకున్నావు.
బక్కగా
అరే మజాగా ఆడుతున్నారు.
ఏ మీ కత్తలు పడకు.
నిజంగా చాలా సీరియస్ విషయం తెలుసా.
దానికే వీడియోలు ఇస్తలేదు మీరు వన్ వీక్ నుంచి.
వన్ వీక్ నుంచి వీడియోలో ఏమి నువ్వు రైట్ తీసుకున్నా. నేను కూడా నేను
లైట్ ఎందుకు తీసుకున్నా
నాకు మంచి ఫ్రీగా ఉంది.
ఒకటే ఫిక్స్ అయిపోయినా, బ్యా బ్యాంకాక్ పోతా నేను. ఐదు పది లక్షలు నా అకౌంట్లో ఎన్ని ఉంది అన్ని పైసలు గుమ్మరిస్తా, వీసా తీసుకొని బ్యాంకాక్ పోతున్నా.
ఏం పోతావు బ్యాంకాక్ పోయి మళ్ళీ పిల్లల్ని పెట్టుకుంటా
వస్తామంటే రా.
పోయి ఆడలు.
ఏ నేను వస్తా పక్క, నువ్వు ఏడుంటే ఆడ
రైట్.
ఏ పిచ్చిలేసిందా మీ ఇద్దరికి ఏమన్నా ఉండాలనా పోవాలనా
చాలా ఉన్నాయి.
అరే ఫేస్బుక్ మెసెంజర్లో ఎప్పటి నుంచో ఫేస్బుక్ మెసెంజర్ ఉందిరా, మెసెంజర్
మేము?
అవునా?
నార్మల్ ఉంటుంది. ఆ మెసెంజర్ అంటే నేను మొన్నగాక మొన్న క్రియేట్ చేసుకున్నా అంట పోర్ల కోసం.
ఎప్పుడైనా ఫేస్బుక్ కాదు ఆటోమేటిక్ వస్తుంది.
మెసెంజర్ నుంచి చాటింగ్ చేస్తున్నా అంట. సరే చాటింగ్ చేస్తున్నా కరెక్ట్, నాకు ప్రూఫ్ చూపి చాటింగ్ ఇట్లా చా లేదు మెసెంజర్.
ఎవరితో ఏం చెప్పినా నేను ముందు
ఏ నీ పొసెసివ్
ఏ
ఇన్స్టాగ్రామ్ లో ఉన్నట్టు ఫేస్బుక్ మెసెంజర్ ఉండదు వ్యానిష్ మోడ్.
వద్దు నాకు బీబీ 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 చెప్పాకు, బీపీ చెప్పాకు.
నువ్వు
మెసెంజర్ నా జీ నా నేను నా ఫోన్ ఎప్పుడు కొన్నా అప్పటి నుంచి వాడుతున్నా మెసెంజర్. మొన్న డౌన్లోడ్ చేసుకున్నా అంట.
బాయ్ ఇన్స్టాకు ఉన్నట్టు మెసెంజర్ కి వ్యానిష్ మోడ్ ఉండదు చెప్పు బాయ్, ఉండదు.
అదిగో చూడు
అరే నాకు అనవసరం,
ఇప్పుడు
ఇట్రా
నా దగ్గరికి రామాకు.
ఏంది మీది? నా
నేను
నీ దగ్గరకు వస్తులే మాట్లాడుతున్నా బొమ్మ.
కాదు పండు,
కత్తిదాడి జరిగెను నాపై.
నువ్వు నమ్ముతున్నావు ఈ విషయాన్ని?
నువ్వు విజయవాడవో, నువ్వు హైదరాబాద్, నువ్వు గాజువాకో.
నేను వీడియోలే చేయాలయ్యా, ఎవరన్నా
నేను మన బ్యాంక్
నేను హైదరాబాద్ ఎడిగి పోతా గిడ గుద్దపక్క గిల్లు పెట్టుకొని.
మొన్న మొన్న సరే సరే మొన్న గొడవలానే
ఏంది గొడవ ఏంది?
చూడు నేను ఎంత సీరియస్ మ్యాటర్.
అరే మాట్లాడే
ఏరే
నా దగ్గరికి రాము.
ఏంది
మజాకైతుందా? నువ్వు చేస్తే ఏం కథలు చేస్తున్నావు నువ్వు?
ఏ ఏం చేసినా అసలు
ఇద్దరు ఫిక్స్ అయిపోయారు పుల్లలు పెడదామంటే.
నేను అలా పెట్టనన్నా, మా అన్నయ్య నాకు.
వాళ్ళు వాళ్ళ ముగ్గురు ఒకటి, నువ్వు కా బాయ్, వాళ్ళ ముగ్గురు ఒకటి కావాలంటే
ఏ అన్నా నేను అట్లా చేస్తానా అన్నా?
ఏ
నువ్వు చెప్పేసారు.
ఏ లైట్ తీసుకోవే.
పో ఏ పో నువ్వు.
ఇది చేసేదన్నీ చేస్తుంది మళ్ళీ అన్నా అంటారు.
నేను అట్లా ఉండా కదన్నా.
ఆహా దా గో. నిజం చెప్పాలా, మొన్న ట్వంటీ ఫోర్ అవర్స్ పోయిన బయటికి ఆ- ఆ జూబ్లీ దగ్గరికే పోయినా.
ఇప్పుడు రా.
ఏదా ఇప్పుడు?
పోయినావా లేదు మొన్న?
సరే, నన్ను పోకుండా నీ లొకేషన్ అక్కడ నాకు ఎందుకు చూపిస్తున్నావు?
ఏ ఏ ఏ ఏ లొకేషన్
లొకేషన్ ఎందుకు
నువ్వు Jubilee Hills four number five ఏమన్నీ నీకు చూపియాలా?
చూపి, ప్రూఫ్, location proof. గో.
The
ఏ ఎట్లా నమ్ముతారా? ఎలా ఎర్రిపుకోవా?
నేను ప్రూఫ్ చూపిస్తా. నీ ఫోన్
అసలు అన్నకి
ఎందుకు చూసా?
నాకు నీ ఐఫోన్
లొకేషన్ ఏంటో తెలియదు, నీకు తెలియదుగా.
అన్న ఇచ్చేయ ఫోను, మన మనం నిజాయితీగా ఉంటాం, ఫోన్ ఇచ్చేయి.
నీ నీ దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి. ఆ రెండో ఫోన్ ఇటీ బయట.
షూట్లు చేయక ఎన్ని రోజులు అవుతుంది?
అరే కొడతారా రాజా, నేను చెప్తున్నా.
వన్ వీక్.
షూట్లు లేక వాడు చూడు భయపడ్డాడు. షూట్ లేకుండా ఎన్ని రోజులు అవుతుంది?
ఏ నీకు నాకు ఇంట్రెస్ట్ లే.
ఏ ఇంట్రెస్ట్ లేదంటే పోరా, మీ ఇంట్రెస్ట్ లేదంటే పో, ఇంకోటి తెచ్చుకుంటా.
ఏ లే
ఇంట్రెస్ట్ ఉన్న పిల్ల
ఇంట్రెస్ట్ నా అంటే తెచ్చుకుంటావా?
జస్ట్ మిస్ కొట్లే పడలే, మనం తెలుసుగా మనము.
జారిపోయింది. పడ్డదా?
అట్లా కొట్టకు పండు, అట్లా
ఏ
వాడు చూడు, మొన్న నేను వీడియో పెట్టక ముందు మన ఇద్దరం కొట్టుకున్నప్పుడు నువ్వేమన్నావు?
కొట్టద్దు, అస్సలు కొట్టద్దు. బాయ్ ఏ
దెంగేస్తే దెంగే, నేను వేరే అమ్మాయిని తీసుకొచ్చి కంటెంట్ క్రియేట్ చేస్తాను నా లవడా గివడా అన్నాడు. అన్నావా లేదా నువ్వు?
ఏంది? అవు అంట, బరాబర్ అంట.
ఎందుకన్నావు?
తప్పులేదు కొట్టడంలో.
బాయ్, నేను సీరియస్ మాట్లాడుతున్నా. ఏంది జోక్?
పాత అజ్జు ఎట్లుంటాడు, ఫ్లడ్డింగ్ చేస్తూ కావాలా
ఏ
ఏ లంచ్ వచ్చినా గుద్ద వల కొడతా, అర్థమవుతుందా? ఎవ్వడు వచ్చినా సరే.
అట్లా కొట్టకు బేబీ నన్ను.
పడ్డదా?
ఎందుకు కొట్టొద్దు?
ఏ ఏంది మీ బాధ ఏంది ఇప్పుడు చెప్పు.
ఫోన్ ఇచ్చానా?
ఫోన్ ఏ ఫోన్
ఫో
నీ ఫోన్ తీ,
గా ఐఫోన్
ఏ
ఏం ఫోన్?
ఇచ్చే,
ఫోన్
నీ ఫోన్ తీ, నువ్వేం తప్పు చేస్తలేవుగా.
ఏ ఫోన్ ఏ ఫోన్
ఫోన్ లేదు.
నీ ఐఫోన్, నీ ఐఫోన్
ఏ ఫోన్
ఐఫోన్
థర్టీన్ వాడు ఫోన్ తీ.
ఏ ఫోన్ ఏ ఫోన్ దగ్గర ఉంది ఐఫోన్? లేదు.
ఏ ఫోన్ ఇచ్చే తీసి.
ఏ మీరు నా ఫోన్ ముట్టుకున్నారనుకో కొడతా.
ఇట్లయితే నువ్వు చేసినట్టే.
అన్న తప్పు చేయలేనప్పుడు ఎందుకు ఇచ్చి అన్నా?
తప్పు చేయలే కాబట్టి ఇస్తలే ఫోన్.
ఇచ్చే రాదు మనకెందుకు తప్పు చేయలే.
ఏముండో నా ఐఫోన్లా?
ఇంక ఇదే కంటిన్యూ అవుతుంటుందా వీడియోస్ కొట్టకుండా ఈ గొడవలు ఇవి ఇవి?
ఉండాలా ఉండాలా పోవాలా ఎప్పుడు మరి?
ఎవరు పోతారు?
మేము
మేమందరం వెళ్ళిపోతాం ఇక, మీ ఇద్దరు ఇట్లా కొట్లాడు.
వెళ్ళిపో వెళ్ళిపో, మీ ఇద్దరు పోతే సొని పోతుంది.
ఉండరా
సూపర్ మచ్చి.
బూతులు రా నీకు.
ఏంది?
సీరియస్ గా మాట్లాడుతున్నారా?
పో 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 పో.
పిప్పి పిప్పి అని ఊదుకుంటున్నావు.
అన్న ఐఫోన్ ఇచ్చేసే అన్న ఫస్ట్, మనకెందుకు చెప్పు.
జాగ్రత్త ఉండు మంచిగా, మళ్ళీ చదువుకో టెన్త్ క్లాస్, ఓకేనా?
నేను డిగ్రీ చదువుతున్నా. ఈ విషయంలో నాకు గుద్దలం అంటది అసలు. ఈ విషయం అస్సలు చెప్పకు నువ్వు.
ఒకసారి ఒకసారి నాకు ఒకసారి నాకు ఇప్పుడే
ఏ నువ్వు నా మీద చెయ్యకుండా మా
దాన్ని దాన్ని కొడతావేంటి?
ఐఫోన్ దొరికింది.
పాస్వర్డ్ తెలియదు కదా, పాస్వర్డ్.
పాస్వర్డ్ మార్చడం.
ఉమ్మురా మొహం మీద ఉమ్ము.
అదే నువ్వు లైట్ తీసుకో. వాడు తప్పు, నువ్వు తప్పు చేయకపోతే నాకు ఫోన్ ఇవ్వాలి అజయ్.
లైట్గా నేను సిగరెట్ తాగా, లైట్ సిగరెట్ ఎలా తీసుకుంటాను?
అన్నా ఏమి పంచాయతీ ఏంది?
బ్రాండ్ ఎలా తెలుసు లైట్ అని?
లైట్ సిగరెట్స్ ఉంటా నేను అంటుంది లైట్ మరి.
నాకు తెలుసు, నీకెట్లా తెలుసు?
అబ్బా
తెలియకుండా ఎన్నో చేస్తున్నావు.
నువ్వు కాల్చి పడే పడని చూసి చూసి చూసాడు.
వావ్,
పేరు
నేను ఇక నుండి ఫుల్ స్మోకర్ని అయితే డ్రింకర్ని అయితే నా మొడ్డ గుచ్చిపోతాను.
ఫోన్ ఇచ్చానా
నేను పాన్ స్టార్ అవుతున్నా. ఎవరైనా ఉన్నారా తట్టుకునేటోళ్ళు నన్ను?
నేను డ్రాయర్ అయితే పండు నువ్వు స్మోక్ స్మోకర్ అవ్వి, ఇది డ్రింకర్ అవుతుంది, నేను స్మో డ్రాయర్ అవుతా.
ఏ వీడు ఎత్తుతున్నాడు.
అరే మీరు వీడియో ఎందుకు పెట్టిర్రు? ఏమైతుంది అసలు?
ఓ ఒకటి ఫిక్స్ అయిపో.
అన్నా? ఏందన్నా
అరే నా ముడ్డ
యో
ఫోన్ ఇచ్చేసి
కొట్టి వీడియో అప్లోడ్ చేయకరా, నేను చెప్పేసిన.
ఫిక్స్ తీసుకో. నా ఐఫోన్ నేను ఇయ్యా.
నువ్వు తప్పు చేస్తున్నావా?
తప్ప ఎవరు తప్పు ప్రూఫ్ ఉందా?
నువ్వు ప్రూఫ్ నీ ఫోన్లో ఉంది, తీ.
ప్రూఫా? తప్పు చేస్తాను ప్రూఫ్ ఉందా నీకు?
ఉంది, ఫోన్ తీ.
ఏంది ప్రూఫ్? ఇయ్యా.
అయితే నువ్వు తప్పు చేస్తున్నట్టేగా
ఎట్లా చేస్తా? ఫోన్ ఇవ్వకపోతే తప్పు చేసినట్టేనా?
నా ఫోన్లోనే ఉంది ప్రూఫ్, నువ్వు తీ
మరి, అంతే మరి.
ఇగో నా ఫోన్ తీసుకో, నేను భయపడ అస్సలు అస్సలు భయపడ.
బయటకి.
ఫోన్ ఏం ప్రూఫ్ ఉంది చెప్పు.
నేను ప్రూఫ్ ఇస్తా బయట.
ఏముంది ప్రూఫ్ చెప్పు.
అరే నువ్వు తప్పు చేసావు సొక్కం పోయి నేను ముడ్డ గుడుస్తున్నా లైట్.
సరే ఇస్తున్నావు.
లాక్ మర్చిపోయినా కదా బాయ్.
ఫోన్ ఆడా
ఫాస్ట్
గీరింద్రా. ఏ ఎందుకు గీరుతున్నావు నువ్వు?
ఉండి ఇస్తాడు ఉండు, ఇస్తాడు
నువ్వు ఎందుకు
ఎందుకు గీరుతున్నావు
బాయ్.
తమాషా చేస్తున్నా?
నువ్వు? ఎందుకు గీరుతున్నావు నువ్వు?
ఫోన్ ఏమంటే నా ఇష్టం.
ఎందుకు గీరుతున్నావు అట్లా? ఎందుకు గీరుతున్నావు అట్లా? నువ్వు అట్లా ఎట్లా గీరుతావు నన్ను?
ఇగో ఇగో టాపిక్ డ్రైవర్.
ఏ టాపిక్ ఎవరు చేస్తారు? గీరింది బ్లడ్ వస్తుంది. రేపటి టీటీ ఇంజక్షన్ ఎవరు పోతారు? నేను పోవాలా నువ్వు వస్తావా? ఎట్లా ఎట్లా గీరుతావు నువ్వు? అట్లా ఎట్లా గీరుతావు?
బాయ్ ఉండు.
ఎట్లుంది అసలు ఇది? అట్లుంది ఫోన్. గమ్మున ఫస్ట్ డైవర్ట్ చేయకు మైండ్.
అరే నేను సరే నన్ను తప్పు చేయలే, చేయలేదా?
చేయలే చేయలే. చెప్పు చెప్పే ముసల్దా చెప్పు.
అరే
ఏ జూబ్లీహిల్స్ ఆంటీ ఎవరున్నారు? రీజన్ ఉన్నారా? మీరు చెప్పండి.
ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్
ఆగే
సరే నీకు జూబ్లీహిల్స్ ఆంటీ అని ఎవరు చెప్పారు?
నేను
నిజం ఇది చెప్పింది ఇది చెప్పింది ఇప్పుడు
నాకెవరు చెప్తే నీకేంది?
ఎవరు చెప్పింది ఏంది?
సరే
ఒక నిజంగా ఆంటీ ఉంటే నేను ఇంత ఫీల్ అవుతుండే కదా, ఆంటీ లేకనే ఫీల్ అవుతున్నా నేను.
సరే సెట్ చేసుకో.
ఇప్పుడు నువ్వు ఫోన్ ఇస్తలేవు కదా, అందుకే నేను దాపెడుతున్నావు అన్నా.
ఏం చెక్ చేసుకో?
నువ్వు చెప్పు
ఏం లేవు నా ఫోన్.
నేను నమ్మనే
ఫోన్ ఇచ్చే మరి.
సరే ఆవు గో ఆవు.
ఫోన్లో ఏం లేవు ఎందుకంత
సరే ఏ యాప్ ఓపెన్ చేయాలి?
స్నాప్
స్నాప్.
స్నాప్లో అంటే ఫేవర్ చేస్తారా?
కాదు, ఫస్ట్ మెసెంజర్ చేయి, మెసెంజర్ చేయి, మెసెంజర్.
ఏంది అర్థం కాలేదు.
ఏ అమ్మ
మా అమ్మ దగ్గర పోతే కొడతా నేను. నువ్వు మా అమ్మ దగ్గరికి ఎందుకు పోతున్నావు? నువ్వు ఎట్లా పోతున్నావు మా అమ్మ దగ్గరికి? ఏ నువ్వు మా అమ్మ దగ్గరికి ఎట్లా పోతావు?
డైవర్ట్ చేయకు ఫోన్ ఫోన్ ఫోన్.
నువ్వు ఎట్లా పోతున్నావు?
నువ్వు రే నేను తిట్ నిన్ను తిట్టినా మీ అమ్మ
ఏ మీరు మీరంటే అరుసులు ఎందుకు?
ఏంది ఏంది
ఏంది ఏంది ఏంది ఏంది పుల్లలు పెడుతురా?
ఓ ఏంది మధ్యలో మీకు పుల్లాలు పెట్టనీకి మీరేంది ఇద్దరు బాయ్ ఇద్దరు పుల్లాలు పెడతారు మరి మీరే.
పుల్లలు ఎవరు పెట్టారు? నువ్వు చేసే కథలు అలా ఉన్నాయి.
ఫోని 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 ఫోని
అర్థమవుతుందా? ఫోన్ గీన్ లైట్
ఏ
అన్నా ఇప్పుడు
తీసుకో.
అన్నా దిమాగ్ చేసిందా
ఇస్తామా
అరే మీరు మీరు ఎందుకు పుల్లాలు
అన్నా నాకు?
ఏ
పెడుతున్నారు ఇద్దరు?
నీకేం తెలియదు, ఫోన్
రే
ఏ
ఫస్ట్.
నువ్వేంటే చేయలేపుతున్నావు చెప్పుడు బా.
ఈటన్నా వన్ వీక్ నుంచి వీడియోస్ లేవు, ఏం లేవు, అసలు మినిమం డెడికేషన్ లేదు.
ఫోన్ అన్నా
ఏ ఫోన్?
ఫస్ట్ మీకు
ఐఫోన్.
ఫోనే ఫస్ట్.
అమ్మ పువ్వు నాదే అమ్మ నేను వీడియో అప్లోడ్ చేస్తా.
ఏ ఏ ఇట్లా ఇట్లా దాన్ని రమ్మను.
పండు
ఏ ఉంటే
బాయ్. నీ ఫోన్లో ఉన్న వాళ్ళ అంటే అందరూ బయట పడతారు ఇప్పుడు చూసినాం అనుకో.
ఏందమ్మా అమ్మతో నా ఫోన్ ఏం లేవు.
సరే ఓపెన్ చేయి.
కిసి పెట్టు. I love you so much baby. నువ్వు ఇన్ని రోజులు రావాలనుకో ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీడియోస్ ఏమి లేవు, బ్యాకప్ చేస్తాను.
ఖాళీ ఎవరు
ఫైర్ గర్ల్స్ వీడియో లేవే.
నీ వల్లనే
పెట్టే ముందు ఛానల్ పెట్టా కొడతాం వీడియోస్ ఫైర్ కాదు.
ఛానల్ పెట్టి కూడా మీరు కొట్టట్లేదు చూసాం. మేము ఛానల్ లేదు, మేము ఇదే వీడియోస్ కొట్టలే.
ఎవరు కొట్టారు? మీరు కొట్టారా?
మీరే.
కొట్టాలా?
నీ వల్లనే.
ఏయ్.
నీ వల్లనే.
ఏం ఇవ్వాలి?
నువ్వే చేస్తున్నావు అన్ని లంగ
యో, ఇవ- ఇగో గొడవలు మనకు. రేపు నుంచి డెడికేషన్ వీడియోలు చేద్దాం. కమాన్ చేతులేయండి.
ఫస్ట్ ఐఫోన్
ఓపెన్ చేయి.
ఆగు, ఫస్ట్ చేయి, చేయి.
ఐఫోన్ ఏనా ఫస్ట్?
చేయి, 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 చేయి.
జై team public.
పోనీ, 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 ఐఫోన్. అరే, ఐఫోన్ ఇయ్యే.
ఏది ఐఫోనా?
ఐఫోన్ ఫస్ట్.
ఏ మీరు అటు ఇటు తిరిగి ఐఫోన్
అరే ఆ వీడియో అప్లోడ్ చేయిస్తాను.
ఎందుకు చేస్తావు? నువ్వు ఎట్లా చేయలేవు? ఐఫోన్ బరాబర్ రాజంగా ఎడిటింగ్ చేస్తాడు, రేపు పొద్దున్న అప్లోడ్ చేస్తాడు, అయిపోతుంది. చూసా వైరల్ అయిపోతుంది అంటున్నా.
ఏ, మీ లంగ పంచాయతీ ఒకటి.
అరే వద్దురా, అరే.
ఆ, సరే, సరే.
నేను ఫోన్ ఇయ్యమని అంటున్నా, నేను ఏమన్నా నువ్వు చచ్చి పోతున్నావు నా లోపడా
రా, రా.
లేదు, ఏం తినలేదు.
నా పొద్దున్న నుంచి తినలేదా నా పిల్ల? కథలు పడుతున్నావు.
ఆగు, ఒక నిమిషం ఆగు. నువ్వే- నువ్వేంట్రా నా వెనకాల వస్తావు?
ఆ, ఏమో చేస్తున్నావు.
ఏ తీసుకోరా, ఇదిగో, తీసుకో తీసుకో.
అర్థమైపోయింది.
అడే బేటా
తీసుకో, ఆగు. వా- ఆ వైఫ్ ఏ, లే, లే, డేటా ఆన్ చేయాలా వైఫై ఆన్ చేయాలా?
నువ్వు నిజంగా తప్పు చేస్తున్నావు. నీటి నాకు తెలుసు అన్ని.
డేటానా వైఫైనా?
ఏదో ఒకటి.
ఏదో open చేసినా వస్తాయి మెసేజెస్.
సరే, why- wifi ఆన్ చేస్తా.
చెయ్యి చెయ్యి, సచ్చో లంచోడక చెయ్యి.
గడిగడిగా థర్డ్ది
ఆగు చూద్దాం ఆగు. సారీ ఇది కాదు, ఏ ఇది కాదు ఐడియా, ఇది కాదు ఆగు మామ, ఇది కాదు మామ ఐడి, ఆగు మామ.
డిలీట్ చేసినారా? డిలీట్ చేయలేదా?
ఈడొకడు డిలీట్ చేయలేదా? పక్కనుండి చెడు తింటున్నారు.
నువ్వు ఎదురుండి ఎడగొడుతున్నావు మళ్ళీ, ఎదురుండి పొలాలు పెడుతున్నావు.
ఏ పోరా.
నీమెవర్రా
ఏందన్నా ఇది?
నాకు తెలియదు అది ఐడి, ఫేక్ ఐడి అది.
నీమెవరు ఫస్ట్ అది చెప్పు నాకు.
ఏందన్నా ఏందది?